దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో A P paper mill main gate ఎదురుగా గల వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు నివాళులర్పించారు. ఈ సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాట్లాడారు. మాజీ ముఖ్యమంత్రి కీర్తిశేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మనసుల్లో ఎప్పటికీ చిరస్థాయిగా ఉండేటట్లు పాలన కొనసాగించి one nought eight service, Aarogyasri, fee reimbursement వంటి జనరంజక పథకాలను ప్రవేశపెట్టి తూచా తప్పకుండా పేదవారికి చేరేటట్టు అమలు పరిచారని, పేదవారు కూడా ఇంజనీర్లు, డాక్టర్గా చదువుకునేటట్టు ఫీజు రీయింబర్స్మెంట్ పథకం అమలు పరిచారని, అందుకే ఆయన ప్రజల మనసుల్లో ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోయారని తెలిపారు.
మరి రాజశేఖర రెడ్డి గారు అనగానే అందరికీ కూడా మన రాష్ట్రం, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఒక విధమైనటువంటి స్పందన, ఒక విధమైనటువంటి ఉత్సాహం వస్తుంది. ఎందుకంటే అనేక మంది ముఖ్యమంత్రులు వచ్చారు, వెళ్ళారు, కానీ ప్రజలు ఏ ముఖ్యమంత్రి పేరు కూడా సరిగ్గా చెప్పలేరు. కానీ రాజశేఖర రెడ్డి మాత్రం తరతరాలుగా గుర్తుంచుకునేలాగా అనేక స్కీములు పెట్టాడు ఆయన. ఈవేళ ఫీజు రింబర్స్ రియంబర్స్మెంట్ కానివ్వండి, అలాగే ఆరోగ్యశ్రీ కానివ్వండి, వన్ నాట్ ఎయిట్ కానివ్వండి, ఉచిత విద్యుత్ కానివ్వండి, అలాగే అనేకమైనటువంటి ఇందిరమ్మ ఇల్లు, అనేకమైనటువంటి పథకాలు ప్రవేశపెట్టినటువంటి మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు. ఆయన చనిపోతే ఆయనకి చనిపోయాడనే వార్త విని ఐదు వందల అరవై ఏడు మంది ఆ గుండెపోటు వచ్చి చనిపోవడం జరిగింది. ఇది ప్రపంచంలోనే రికార్డు. ఎవరైనా చనిపోతే రెండు రోజులు ఏడుస్తారు, మూడో రోజు నుంచి మామూలుగా ఉంటారు. కానీ రాజశేఖర రెడ్డి గారు చనిపోతే ఐదు వందల అరవై ఏడు మంది మరి ఆ గుండె ఆగిపోయి చనిపోయారు. అటువంటి మహానుభావుడు యొక్క పుట్టినరోజు వేడుక ఈవేళ రాజమండ్రిలో జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో పేపర్ మిల్ ఎదురుగుండా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి విగ్రహం వద్ద ఘనంగా చేయటం జరుగుతుంది. మరి దీనికి అభిమానులు, కార్యకర్తలు, నాయకులు వచ్చారు. వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.
శ్రీ కిషన్ రెడ్డి గారి సారథ్యంలో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి జయంతిని పురస్కరించుకుని ఈ సమావేశం జరుగుతుంది. ఎంతోమంది ముఖ్యమంత్రులు వస్తారు, వెళ్ళిపోతూ ఉంటారు. రాజశేఖర రెడ్డి గారు అన్న వ్యక్తి ఆంధ్రప్రదేశ్ ఉభయ రాష్ట్రాల్లో కూడా ఉన్నత చేపు పని జరిగేలాగా పథకాలు పెట్టిన మహనీయుడైన అలాంటి మహనీయుడు జయంతిని పురస్కరించుకుని టీకే రెడ్డి గారు ఇవాళ పేదలకి అందరూ కూడా వస్త్రదానం అనేది చేస్తూ జరుగుతుంది.
ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఆయన చేతుల మీదుగా పేద ప్రజలందరికీ కూడా రగ్గులు, దుప్పట్లు అన్నీ కూడా పంపిణీ చేస్తున్నాం. రాజశేఖర రెడ్డి గారు పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఉంటూ ఎంతో కృషి చేశారు.
ఉభయ రాష్ట్రాల్లో కూడా ఆయన పేరు మారుమోగిపోయింది. అలాంటి వ్యక్తి మళ్ళా తిరిగి రాలేడు. అటువంటి వ్యక్తికి కాంగ్రెస్ నగర కాంగ్రెస్ అధ్యక్ష నగర కాంగ్రెస్ జనరల్ సెక్రటరీగా ఆయన ఘన నివాళులు అర్పిస్తూ.
గోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్దలు, సీనియర్ నాయకులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి గారి అధ్యక్షతన రాజమండ్రి పేపర్ మిల్లు వద్ద రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఆయన తీసుకొచ్చిన పథకాలు జలయజ్ఞం కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, వన్ జీరో ఎయిట్ కానీ ఖచ్చితంగా కొనసాగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. పేద ప్రజల ఆశాజ్యోతి రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తి ఆశయాలు కొనసాగిస్తాం. రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు ఎక్కడున్నా అన్నీ మావే. వా ఆ బొమ్మలన్నిటికీ మేమే జయంతి వర్ధంతులు చేస్తాం. వేరే పార్టీ వాళ్ళకి ఎవరికి కూడా సంబంధం లేదు.